శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు మనం శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో అగ్నిగుండంలో ప్రవేశించిన దంపతులు ఎవరు, వారి పేర్లేమిటి, వారి గోత్రాలేమిటి అనేది తెలుసుకుందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే ఇరవై తొమ్మిదవ అధ్యాయం. మేము కురుంగడ్డ చేరి శ్రీపాదుల వారి దర్శనం చేసుకుని వారి సన్నిధిలో కూర్చున్నాం. శ్రీపాదుల వారు ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు. నాయనలారా, నిన్న జరిగిన vasavi పుట్టినరోజు వేడుకలు కళ్ళారా చూసి మీరు ధన్యులయ్యారు. సర్వధర్మాలను పరిత్యాగం చేసి మీ అంతర్యామి రూపంలో ఉన్న నన్ను శరణుజొచ్చిన ఎడల నా ఆదేశం ప్రకారమే మీరు కర్మలను ఆచరిస్తూ ఉన్నట్లయితే మీ సర్వభారాలు నేనే వహించి మిమ్మల్ని ఒడ్డుకు చేరుస్తాను అని అన్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ అని చెప్పారు. అంటే ఇతరములైన ఆలోచనలు ధ్యాసలు మాని నన్నే ధ్యానించు నా భక్తులు నాలోనే కలిసిపోతారు, అంటే మోక్షాన్ని పొందుతారు అని చెప్పారు. శ్రీపాదులు ఇంకా ఇలా చెప్పారు. కేవలం మాట మాత్రం చేతనే ప్రకృతిని శాసించగల నేను నరసింహ సరస్వతీ నామంతో ప్రసిద్ధి చెందుతాను. ప్రహ్లాదుని లాంటి భక్తులను రక్షించటం కోసం నేను నరసింహుని వంటి అవతారం ఎత్తవలసి ఉంది. అందువలన నరసింహ సరస్వతి అవతారంతో గంధర్వపురం అంటే ఇప్పటి గాణగాపురంలో ప్రసిద్ధి చెందుతాను అని చెప్పారు. శ్రీకృష్ణ పరమాత్ముడి కాలంలో అంటే ద్వాపర యుగంలో అన్నమాట, అగ్రసేన మహారాజు అనే ఆయన ఆర్యావర్తంలో ఒక రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజు యొక్క వంశీయులలో కుసుమ శ్రేష్ఠి అనే ఆయన ఆంధ్రదేశంలో బృహత్ శిలానగరం అంటే ఇప్పటి పెనుగొండను రాజధానిగా చేసుకొని ధర్మ పరిపాలన చేస్తున్నాడు. కుసుమ శ్రేష్ఠి దంపతులు ధర్మపరాయణులు, మంచి ప్రవర్తన కలిగి ఉండేవారు. యజ్ఞయాగాలు, పూజలు, పునస్కారాలు ఇలాంటి మంచి పనులే చేస్తూ ఉండేవారు.
భాస్కరాచార్యులనే ఆయన కుసుమశ్రేష్ఠికి రాజగురువుగా ఉండేవారు. జగన్మాత కన్యకా పరమేశ్వరి అనే పేరుతో కుసుమశ్రేష్ఠి దంపతులకు కుమార్తెగా వారి ఇంట్లో జన్మించింది. శ్రీపాద శ్రీవల్లభులు తమ నుండి ఒక అంశను విరూపాక్షుడు అనే పేరుతో కుమారునిగా జన్మింపచేశారు. ఈ విధంగా వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీపాద శ్రీవల్లభుల తోబుట్టువయ్యారు. రావణాసురుడు ఆత్మలింగాన్ని సాధించటానికి శంకరుని ప్రసన్నం చేసుకున్నాడు. కానీ కోరరాని కోరిక కోరాడు. పార్వతీదేవిని తనకు స్వాధీనం చెయ్యమని పరమశివుని కోరాడు. శివుని అనుమతితో జగన్మాత భద్రకాళి రూపంలో అతన్ని వెంబడించింది. గోకర్ణం క్షేత్రంలో ఆత్మలింగం భూస్థాపితం చేయబడింది. జగన్మాత పరమేశ్వరుని చేరింది. గోకర్ణ క్షేత్ర మహిమ చాలా గొప్పది. వైశ్య కులానికి గోకర్ణ క్షేత్రానికి దేవరహస్యాలతో కూడిన సంబంధం ఉంది. రావణుని యొక్క ఒక అంశ కలియుగంలో కామమదోన్మత్తుడైన ఒక రాజుగా జన్మించింది. అంబ తన భద్రకాళి రూపాన్ని కలియుగంలో వేరే విధంగా ప్రదర్శించింది. ఆమె ఆమెతో పాటు రాజకుటుంబంలోని బంధువులు అగ్నికి ఆహుతి అయ్యి అభిమానాన్ని చాటుకున్నారు. కన్యకా పరమేశ్వరి తన ప్రభువైన నగరేశ్వరుని చేరుకుంది. కుసుమశ్రేష్ఠి అనేక యజ్ఞాలు చేశారు. ఆయన రాజకుటుంబీకులలో పైండా గృహనామం కలిగిన వారి వద్ద నుండి మాత్రమే బంగారం మొదలైనవి తీసుకునేవారు. నీవు పీఠికాపురం దర్శించినప్పుడు వారి వంశీయుడైన ఒక మహాత్ముని కలుసుకుంటావు
అని శ్రీపాదుల వారు వివరించారు.
అప్పుడు నేను వారిని అడిగాను, మహాప్రభు, అగ్నిగుండంలో ప్రవేశించిన దంపతులు ఎవరు? నూట రెండు గోత్రాలు ఏవి అని. దానికి స్వామి ఇలా చెప్పారు. ఆర్యా మహాదేవి అయిన వాసవి కన్యకా పరమేశ్వరితో పాటు అగ్ని ప్రవేశం చేసిన వాళ్ళు నూట రెండు గోత్రాల వారు. వారిని తలుచుకున్నా కూడా పాపాలు తొలగిపోతాయి. ప్రభాతస గోత్రము, మానవస గోత్రము, గార్గ్యస గోత్రము, గోపకస గోత్రము, పుతిమాషణ గోత్రము, శ్రీవత్స గోత్రము, కణ్వస గోత్రము, కందర్పస గోత్రము, గాలుభ్యస గోత్రము, దేవవల్క్యస గోత్రము, మైత్రేయస గోత్రము, సనకస గోత్రము, ఉత్తమోజన గోత్రము, వామదేవస గోత్రము, కాశ్యపస గోత్రము, జరత్కారస గోత్రము, దూర్వాసన గోత్రము, మౌద్గల్యస గోత్రము, ఆత్రేయస గోత్రము, జతుకర్ణస గోత్రము, పౌండ్రకస గోత్రము, సుబ్రహ్మణ్యస గోత్రము, వాయువ్యస గోత్రము, పారాశర్య గోత్రము, పౌలస్త్యవ గోత్రము, అగస్త్యస గోత్రము, గౌతమస గోత్రము, బోధాయనస గోత్రము, మాస్కస గోత్రము, హరివల్కస గోత్రము, వ్యాపస గోత్రము, విశ్వక్సేనస గోత్రము, శాండిల్యస గోత్రము, విష్ణువృద్ధ గోత్రము, వైరోహిత్సత గోత్రము, సుకాంచసన గోత్రము, పరతంతుస గోత్రము, పవిత్ర పాఠనిస గోత్రము, పింగళస గోత్రము, కపిలస గోత్రము, భారద్వాజస గోత్రము, మునిరాజస గోత్రము, ఋషిశృంగస గోత్రము, మందపాలన గోత్రము, ఉగ్రసేనస గోత్రము, మార్కండేయస గోత్రము, మౌంజాయసన గోత్రము, యాజ్ఞవల్క్యస గోత్రము, బాబ్రేయస గోత్రము, ప్రాచీనస గోత్రము, శ్రీధరస గోత్రము, జడభరతస గోత్రము, తిత్తిరస గోత్రము, కౌండిన్యస గోత్రము, కపీతరస గోత్రము, భార్గవస గోత్రము, సంవర్ధనస గోత్రము, త్రిజటస గోత్రము, వాల్మీకస గోత్రము, తైత్తేయస గోత్రము, మారీచస గోత్రము, సౌవర్ణస గోత్రము, ఔచిత్రస గోత్రము, కాంతేయస గోత్రము, సాత్యస గోత్రము, సనత్కుమారస గోత్రము, కౌత్సస గోత్రము, వటుకస గోత్రము, సౌచేయస గోత్రము, జంబసూదనస గోత్రము, దేవరాతస గోత్రము, శరభంగస గోత్రము, నేత్రపాదస గోత్రము, గృత్స్నమదస గోత్రము, చక్రపాణిస గోత్రము, జీవంతిస గోత్రము, వశిష్ఠస గోత్రము, శౌనకస గోత్రము, సువర్ణస గోత్రము, సౌవర్ణస గోత్రము, సునందస గోత్రము, ఉత్కృష్టస గోత్రము, శుక్లస గోత్రము, పుండరీకస గోత్రము, కృష్ణస గోత్రము, తరుణిస గోత్రము, పల్లవస గోత్రము, మౌసలవ గోత్రము, ఆచ్ఛాయనస గోత్రము, సుందరస గోత్రము, వరుణస గోత్రము, వాసుదేవస గోత్రము, శారంగవస గోత్రము, సుతీక్ష్ణస గోత్రము, సౌమ్యస గోత్రము, పరస్పరాయణస గోత్రము, కౌశికస గోత్రము, చామరణస గోత్రము, జాబాలస గోత్రము, నారదస గోత్రము, బృహవత్సృస గోత్రము, విశ్వామిత్రస గోత్రము. నాయనలారా, ఇవి నూట రెండు గోత్రాలు అని అన్నారు శ్రీపాదుల వారు. శ్రీ ధనగుప్తుల వారు ఇలా అడిగారు, ప్రభు, మీరు చెప్పిన నూట రెండు గోత్రాలలో లాభాద గోత్రం లేదు కదా, లాభాది గోత్రంతో కలిస్తే నూట మూడు అవుతాయి కదా అని అడిగారు. దానికి స్వామి ఇలా చెప్పారు, లాభాద మహర్షి గోత్రానికే ధనదకుల గోత్రం అని పేరు. లాభాద మహర్షికి చెందిన కాశ్యపస గోత్రం కూడా ఉండేది. కాశ్యపస గోత్రం వంశం నిర్వంశమైంది. కలియుగం అంతమయ్యే సమయంలో శ్రీ వాసవి కన్యకకు శ్రీ నగరేశ్వర స్వామికి వివాహం జరుగుతుంది. ఆ వివాహ సమయంలో వాసవి కన్యక గోత్రం ప్రభాత గోత్రంగాను, శ్రీ నగరేశ్వర్ల వారి గోత్రం కాశ్యపస గోత్రంగాను చదవాలి. లాభాద గోత్రం, కాశ్యపస గోత్రం రెండూ కూడా నగరేశ్వర స్వామికి చెందిన గోత్రాలే. కలియుగాంతం వరకు లాభాద మహర్షికి చెందిన ధనదకుల గోత్రం కలియుగాంతం తరువాత కాశ్యపస గోత్రము నగరేశ్వర స్వామి గోత్రాలుగా పరిగణింపబడతాయి. కలియుగం అంతమయ్యే సమయానికి ధనదకుల గోత్రం నిర్వంశమవుతుంది. ఇదే ఇందులోని ధర్మ సూక్ష్మం అని చెప్పారు శ్రీపాదులు. తరువాత అగ్ని ప్రవేశం చేసిన నూట రెండు దంపతుల పేర్లను చెప్పారు. అభిరామాంబ రామచంద్రుడు, భ్రమరాంబ బాలార్క శ్రేష్ఠి, రాజముఖి రాజేంద్రగుప్త, రాజ్యలక్ష్మి ద్రవిడ రాజశ్రేష్ఠి, సమదర్శిని సోమదుడు, కీర్తికాంత ఉత్పలాక్షుడు, భీమాంబ పృథివీశగుప్త, పుష్పాంబ భువనాదశ శ్రేష్ఠి, చిత్రభాషిణి చిత్రసుభగార్యులు, బాలామణి బలదేవ శ్రేష్ఠి, రాగమంజరి రాగాఖ్య శ్రేష్ఠి, పల్లవాంబ పాలాహ్వయ శ్రేష్ఠి, నారీమణి నాగాఖ్య శ్రేష్ఠి, ధనలక్ష్మి ధనదగుప్త, రుక్మావతి పావన శ్రేష్ఠి, చంద్రముఖి భూతాత్మాచార్యులు, ధర్మాంబ ఉత్తమాహ్వయ శ్రేష్ఠి, అమృతభాషిణి గౌతమ శ్రేష్ఠి, పల్లవాంబ మల్లాఖ్య శ్రేష్ఠి, విచక్షణాంగి రక్షణాహ్వయ శ్రేష్ఠి, చంద్రరేఖ శృంగధామ శ్రేష్ఠి, జాహ్నవి జమదగ్నిగుప్త శ్రేష్ఠి, కళావతి చంద్రాఖ్య శ్రేష్ఠి, నీలాంబ నందాఖ్య శ్రేష్ఠి, పల్లవవాణి వల్లభ శ్రేష్ఠి, అనుమిత అనంత శ్రేష్ఠి, పోతమాంబ భోగాఖ్య శ్రేష్ఠి, విమల కపిలాచార్యులు, అభినవాంబ అమల శ్రేష్ఠి, తారకావళి వామనాచార్యులు, కనకాంగి కుముదాఖ్య శ్రేష్ఠి, ఇందుముఖి విదాఖ్య శ్రేష్ఠి, కమలావతి గజసత్వ శ్రేష్ఠి, చంచలాక్షి వామనాఖ్య శ్రేష్ఠి, భ్రమరావణి దంతునామాత్యుడు, మంజువాణి సుందరాఖ్య శ్రేష్ఠి, ఆర్యమాంబ మల్లాఖ్య శ్రేష్ఠి, కుందరదన గోవిందగుప్త, అబ్జముఖి జమదగ్ని శ్రేష్ఠి, కమలాక్షి సమదాఖ్య శ్రేష్ఠి, ధరణీదేవి కుమార శ్రేష్ఠి, హల్లకాంబ పార్థివాచార్యులు, ధనలక్ష్మి ధనదగుప్త, లోలాంబ లోకాహ్వయ శ్రేష్ఠి, కమలావతి గౌరాఖ్య శ్రేష్ఠి, సౌదామిని జంభరార్యులు, చంద్రకళ చంద్రమౌళి శ్రేష్ఠి, తనుమధ్య ధృతసత్య శ్రేష్ఠి, సుమదర్శిని సౌదాఖ్య శ్రేష్ఠి, సుబోధిని సింహసేనార్యులు, మోహిని పవిత్రపాణి శ్రేష్ఠి, కుసుమాంబ కుసుమ శ్రేష్ఠి, బాలామణి జనార్దన శ్రేష్ఠి, దంతవతి అమృతాఖ్య శ్రేష్ఠి, సుమశీల సకలాఖ్య శ్రేష్ఠి, చిత్రరేఖ కుశలాహ్వయ శ్రేష్ఠి, భామామణి భాస్కరాచార్యులు, మణిమంజరి ఆదిత్యగుప్త, ధనవతి ధర్మాఖ్య శ్రేష్ఠి, శ్యామలాంబ కృష్ణశ్రేష్ఠి, సరస్వతి పరాశివ శ్రేష్ఠి, కాళీ వసంత బాలక శ్రేష్ఠి, హేమరేఖ స్వర్ణరథ శ్రేష్ఠి, మణిశలాక కందర్ప శ్రేష్ఠి, మేధాంబ మార్కండేయ శ్రేష్ఠి, పృథ్వీదేవి పృథునామ శ్రేష్ఠి, ధనదాంబ మూలార్యులు శ్రేష్ఠి, ప్రోల్లాసిని పుణ్యరాశిగుప్త, బింబాధరి పీనప్లక్షార్యులు, పల్లవాంబ భోగాఖ్య శ్రేష్ఠి, హేమాంగి మత్స్యధ్వజార్యులు, దేవాంబ భోగాఖ్య శ్రేష్ఠి, ఇభయాన నాగాహ్వయ శ్రేష్ఠి, భూమాంబ బ్రహ్మార్యులు, విదురాంబ మాధవార్యులు, సోమప్రభ సింహధ్వజ శ్రేష్ఠి, కంభుకంటి కపిలార్యులు, వాసంతిక అర్ధనారీశ శ్రేష్ఠి, పిపులాంబ నాగధ్వజ శ్రేష్ఠి, మంజువాణి గుణపంజగుప్త, నీలవేణి భానుగుప్త, కృష్ణాంబ నాగహ్వయ శ్రేష్ఠి, పుష్పధామ విదాఖ్యగుప్త, పద్మావతి పద్మనాభ శ్రేష్ఠి, నవనీతాంగి విన్నాఖ్య శ్రేష్ఠి, విన్నమాంబ విశ్వనాథ శ్రేష్ఠి, మేధాంబ వీరభద్రార్యులు, గంగాభవాని విద్యాధర శ్రేష్ఠి, చిత్రాంగి విన్నవరేణ్యగుప్త, సుందరి జీమూత శ్రేష్ఠి, రాజముఖి రాజేశ్వర శ్రేష్ఠి, ఉత్పలాక్షి పండితార్యులు, పద్మగంధి బాలభాను శ్రేష్ఠి, సత్యవతి సత్యసంధ శ్రేష్ఠి, చంద్రాంబ జలదాఖ్య శ్రేష్ఠి, పావనీదేవి చంద్రబాణ శ్రేష్ఠి, పద్మాక్షి మేఘసేనగుప్త, చపలాక్షి సింహముఖ శ్రేష్ఠి, మణిమాల ఘనముఖార్యులు, దావని నిర్జలసేనగుప్త, లీలావతి జనార్దనగుప్త, కుముదవల్లి సుదర్శన శ్రేష్ఠి. తరువాత శ్రీపాదులు ధ్యానస్థులయ్యారు. మమ్మల్ని కూడా ధ్యానం చెయ్యమని చెప్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే ఇరవై తొమ్మిదవ అధ్యాయం పూర్తయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.